శ్రీ మాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే చాలా అంటే చాలా విశేషవంతమైన శక్తివంతమైన శ్రావణ శుక్రవారం, ఏకాదశి అన్నీ కలిసి వచ్చినాయండి. ఈరోజు హోరా సమయం కూడా ఉంది. హోరా సమయంలో కనుక ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని ఇలా రాశారు అంటే కోరిక తీరలేదు అనే మాటే ఉండదండి. మళ్ళీ ఆ కోరికని మీరు కోరుకోవాలి అనేటువంటి పరిస్థితి కూడా రాదు. అంత శక్తివంతమైన రోజు, అంత విశేషవంతమైన టైంలో, నేను ఇప్పుడు చెప్పబోతున్న టైంలో మీరు కనుక మీ కోరికని ఇలా రాసి బీరువాలో పెట్టారు అంటే కనుక ఖచ్చితంగా జరిగి తీరుతుందండి. అంత శక్తివంతమైనటువంటి రోజు అనమాట. ఇందులో ఎలాంటి నిస్సందేహము లేదు. ఆ కోరికని మీరు మళ్ళీ తలుచుకోవాలి, రాయాలి అనే ఊహ కూడా రానంత గొప్ప రోజు. కాబట్టి ఇలాంటి విశేషవంతమైన రోజుని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని, మీ కోరిక తీరాలని ఆ అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే చాలామంది డౌట్ కూడా రావచ్చు, అక్క మేము ఇప్పటికే డేట్ టైంలో ఉన్నాము, నాన్ వెజ్ తిన్నాము అని అనేవాళ్ళు ఉంటారండి మళ్ళీ కామెంట్లో. ఒకవేళ ఫస్ట్ డే సెకండ్ డే కాకపోతే థర్డ్ డే అయితే ఈ మంత్రాన్ని రాయొచ్చండి. రాసి మీరు బీరువాలో పెట్టవచ్చు. లేదు నాన్ వెజ్ తిన్నవాళ్ళు అలా ఫస్ట్ డే అనుకున్న వాళ్ళు మీ ఇంట్లో పిల్లలు ఉంటారు కదండి, పిల్లల చేతైనా రాపిచ్చేసి బీరువాలో పెట్టవచ్చు. లేదా దేవుని మందిరంలో, బీరువా లేదు అనుకునే వాళ్ళు దేవుని మందిరంలో కూడా పెట్టవచ్చండి. మ్యాక్సిమం అందరికీ ఉంటుంది కాబట్టి మంత్రాన్ని పేపర్ పైన మంత్రం రాసిన తర్వాత మంత్రం కింద మీ కోరిక ఏదైతే ఉందో మీ విష్ దానిని రాసుకుని ఫోల్డ్ చేసి మీ బీరువాలో పెట్టుకోండి. బీరువా లేదు అనుకున్నవారు దేవుని మందిరంలో పెట్టుకోండి. లేదు మేము హాస్టల్లో ఉంటున్నాం అక్క, మేము వేరే బయట ఉన్నాము, ఎలా చేయాలి ఏం చేయాలి అనుకునే వాళ్ళు కూడా ఖచ్చితంగా రాసుకోవచ్చండి. రాసుకున్న తర్వాత ఆ పేపర్ని మీరు వాడే పౌచ్లో పర్సులు ఉంటాయి కదా, వాటిల్లో అయినా పెట్టుకోవచ్చు అనమాట. ఖచ్చితంగా జరిగి తీరుతుందండి. అది ఏం మంత్రం అనేది, అలాగే ఏ టైంలో చేయాలి, హోరా సమయం అనేది ఏ టైంలో ఉంది అనేది కూడా నేను మీ అందరికీ వీడియోలో క్లారిటీగా చెప్తానండి. అయితే మీరందరూ కూడా అండి వీలైనంత వరకు కుదిరిన వారు సాయంత్రం పూట, ఈరోజు శుక్రవారం కాబట్టి మ్యాక్సిమం అందరూ కూడా ఇంట్లో దీపారాధన అనేది చేసుకొని ఉంటారు కదా, అలా సాయంత్రం పూట సాయంత్రం 8 గంటల నుంచి 9 గంటల వరకు అండి. ఈరోజు శుక్రవారం శుక్రహోరా టైం అనేది మనకి 8 గంటల నుంచి 9 గంటల వరకు ఉంది.
ఆ సమయంలో మీరు ఈరోజు మీ దగ్గర కామాక్షి దీపం ఉంటే కనుక దానిలోనైనా పెట్టుకోవచ్చు. లేదు అంటే అమ్మవారి పటం ముందు నార్మల్గా ప్రమిదలో అయినా సరే దీపాన్ని వెలిగించుకోండి. ఆవు నెయ్యితో వెలిగించడం వల్ల చాలా విశేషంగా ఉంటుందండి. ఎప్పుడైనా మనం అమ్మవారికి పూజ చేసేటప్పుడు ఆవు నెయ్యితో వెలిగించితే మనకి మంచి జరుగుతుంది. అలా మీరు వెలిగించిన ఆ దీపంలో 3 పటికీ బెల్లం పలుకులని వేయండి. చాలా చాలా మంచిదండి అలా వేయటం వలన. అలా వేసి మీ పూజ చేసుకున్న తరువాత 8 గంటల్లో నుంచి 9 గంటల లోపేనండి ఈ పరిహారం అనేది. ఏదైనా ఒక పేపర్ తీసుకోండి. పేపర్ అంటే మీ ఇష్టం అండి, నేను ఫలానా అని చెప్పట్లేదు. కలర్ కానీ ఏమీ అయినా కూడా మీకు నచ్చినట్లుగా తీసుకోండి, ఎలాంటి ప్రాబ్లము ఉండదు. ఎలా రాయాలి, ఏం రాయాలి అనేది మీకు ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తానండి. ఆ మంత్రాన్ని కూడా చూపిస్తాను. ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ఫాలో అవ్వండి, మీ కోరిక అనేది తప్పకుండా సిద్ధిస్తుందనమాట. ఆ మంత్రం వచ్చేసి ఓ శ్రీం యోగమాయి శ్రీం. అలా మంత్రాన్ని రాసిన తర్వాత మీకు జాబ్ కావాలి, లేదా పిల్లలు కలగాలి, లేదా ప్రమోషన్ రావాలి, మీ కోరిక ఏదైతే ఉందో అది రాసేయండి. ఫోల్డ్ చేసి బీరువాలో పెట్టుకోండి. స్వస్తి.